నమస్తే, welcome to swecha T V. హైదరాబాద్లో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును పోలీసులు ఈ ఉదయం ఆయన నివాసంలోనే గృహ నిర్బంధన చేశారు. బంజారాహిల్స్లోని పెద్దమ్మ గుడికి వెళ్తుండగా అడ్డుకునేందుకు ఈ చర్యలు తీసుకున్నారు. కొద్ది రోజుల క్రితం దుండగులు ధ్వంసం చేసిన బంజారాహిల్స్ పెద్దమ్మ గుడిలో కుంకుమార్చన చెయ్యాలని బీజేపీ నాయకులు నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు రామచంద్రరావు వెళ్తున్నారన్న సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఆయనను ఇంటి నుంచి బయటకు రానివ్వకుండా నిర్బంధించారు. ఈ పరిణామంతో ఆయన సికింద్రాబాద్, గోషామహల్ నియోజకవర్గాలలో చేపట్టాల్సిన హర్ ఘర్ తిరంగా యాత్రకు కూడా ఆటంకం ఏర్పడింది. రామచంద్రరావు గృహ నిర్బంధనని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి ప్రతిపక్ష పార్టీ నాయకులను అణిచివేయాలని చూడటం దురదృష్టకరం. నిర్బంధనతో కార్యక్రమాలను అడ్డుకోవడం ప్రజాస్వామ్య విరుద్ధమని అన్నారు. గత ప్రభుత్వానికి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలనలో తేడా కనిపించడం లేదని ఆయన విమర్శించారు. ముందస్తు అరెస్టులు చేయడం పరిపాటిగా మారిందని ఆరోపించారు. ప్రభుత్వం ఇదే వైఖరి కొనసాగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను చేపడతామని మనోహర్ రెడ్డి హెచ్చరించారు.